నమస్తే, BHAAVATH MEDIA news కు స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్లోని శ్రీనివాస కాలనీలో ఏర్పాటు చేసిన గణనాథునికి కాలనీవాసులు ఘనంగా పూజలు అందిస్తున్నారు. ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం నుండి చిన్న గణపతితో ఏర్పాటు చేసుకున్న కాలనీవాసులు ఈ సంవత్సరం పన్నెండు ఫీట్లతో గణనాథుడిని ఏర్పాటు చేసుకున్నారు. ఈ ప్రదేశంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి గణపతి పూజలు అందుకుంటూ స్థానిక ప్రజలకు చల్లని ఆశీర్వాదం అందిస్తున్నారని అక్కడి ప్రజలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ ఇరవై ఎనిమిది ఏళ్లుగా గణేశునికి విశేష పూజలు అందిస్తున్నాం. స్వామివారి ఆశీస్సులు శ్రీనివాస కాలనీ ప్రజలందరిపై ఉండాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు. గణపతి పూజలో కాలనీ మహిళలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
महाराज के जय, बोलो गणेश महाराज के. శ్రీనివాస కాలనీ ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి మేము వెళ్తున్నాం వినాయకుడు, చిన్న వినాయకుడి నుంచి ఇప్పటికీ దగ్గర దగ్గర ఒక ట్వెల్వ్ ఇయర్స్ దాకా, ట్వెల్వ్ సారీ.
మేము శ్రీనివాస కాలనీ వాస్తవ్యులం. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా శ్రీనివాస కాలనీ బోడుప్పల్ గ్రామంలో చిన్న వినాయకుడిగా స్టార్ట్ చేసి ఈరోజు అంచెలంచెలుగా ఇంత పెద్ద వినాయకుడిని కాలనీ వాసులందరి సహకారంతో ఇంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కాలనీ వాసుల అండదండలతో అన్నదాన కార్యక్రమము మరియు సంగీత కార్యక్రమాలు ఇక్కడ ఏదైతే భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ ప్రతి కాలనీ వాసులు మనకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి పేరు పేరున మా కమిటీ మెంబర్స్ అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్-, భగవంతుని ఆశీర్వాదంతో మా కాలనీ వాసులందరూ ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు చక్కగా ఉండాలని, ప్రతి సంవత్సరం మాకు ఇలాగే వారి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మా కమిటీ మెంబర్స్ అందరి తరపున కోరుకుంటున్నాను. ఓకే.